సార్వత్రిక ఎన్నికల సమరంలో వైసీపీ ఘోర పరాజయం పాలైన విషయం తెలిసిందే. 151 సీట్లతో 2019లో ఎవరు ఊహించని ఘన విజయం సొంతం చేసుకున్న జగన్ 2024 వచ్చేసరికి కేవలం 11 స్థానాలకు సరిపుచ్చుకొని ఇప్పుడు కూడా ఎవరు ఊహించని విధంగా నేలమట్టమయ్యారు. దీనికి కారణం ఎవరు, ఎలా అనేది పార్టీ నాయకులు ఇంకా ఆత్మ పరిశీలన చేసుకుంటూనే ఉన్నారు. ఎవరి మీద దీనిని తోసివేయాలన్నా కుదరడం లేదు. మొదట్లో ఐఏఎస్ ధనుంజయ్ కారణమని చెప్పినా దానిలో పస లేకుండా పోయింది. తర్వాత వాలంటీర్ల పైన నెట్టే ప్రయత్నం చేశారు. కానీ ఎవరు నోరు విప్పేందుకు సాహసించలేదు. అయితే రోజులు గడుస్తున్న కొద్దీ నాయకులు నోరు విప్పుతున్నారు. కీలక తప్పులు, రాంగ్ స్టెప్పులపై ఆలోచనలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా ఉమ్మడి అనంతపురం జిల్లా ధర్మవరం మాజీ ఎమ్మెల్యే ఫైర్ బ్రాండ్ కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఒక ప్రత్యేక ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆయన వైసీపీ ఘోర పరాజయానికి కారణాల్లో అత్యంత కీలకమైన కారణం janasena ను, ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ను కెలకడమేనని చెప్పుకొచ్చారు. ఇది యువత ఓటు బ్యాంకును తమకు దూరం చేసిందన్నారు. ఇదే సమయంలో సినీ రంగాన్ని కూడా వైసీపీకి దూరం చేసిందన్నారు. ఇలా చేయకుండా ఉండాల్సిందని ఆయన పశ్చాత్తాపడ్డారు. అయితే ఇప్పుడు చేతులు కాలిపోయాయి. మరి ఇక ముందైనా జాగ్రత్తగా వ్యవహరిస్తారేమో చూడాలి.